నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ. ఎత్తుతుంటే ప్రతి ఉద్యమానికి కూడా ఒక శీర్షికగా నిలిచినటువంటి కవితావాక్యం నా తెలంగాణ కోటి రత్నాల వీణ. అటువంటి ఒక అజరామరమైనటువంటి కవితావాక్యాన్ని ఇచ్చిన మహాకవి, గొప్ప త్యాగి, అద్భుతమైనటువంటి సాహిత్యవేత్త, తెలంగాణ ఒక నిలువెత్తు తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ మూర్తిమత్వం మహాకవి దాశరథి. ఆయన పుట్టినటువంటి పవిత్రమైన గడ్డ చిన్నగూడూరు, ఈ మానుకోట ప్రాంతం. ఈ జూలై 22 ఆయన శత జయంతి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆయన 1925లో జన్మించాడు. ఇప్పుడు శత జయంతి అనేది ఈ వచ్చే జూలై 22 నుంచి ప్రారంభమవుతున్నది. కనుక ఇది నిజంగా మొత్తం తెలుగు సాహిత్యాన్ని అభిమానించే వాళ్ళందరికీ, దాశరథిని అభిమానించే వాళ్ళందరికీ, తెలంగాణను ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప పండుగ దినం. ఎందుకంటే బహుశా తెలంగాణ అస్తిత్వం అనేది దాశరథి సాహిత్యంలో పురివిప్పినంతగా మరెవరి సాహిత్యంలోనూ కనిపించదు. అనేక రకాలుగా ఆయన తెలంగాణను తలపోశాడు. తెలంగాణ గురించి ఉద్విగ్నమైనటువంటి, ఉద్వేగపూరితమైనటువంటి కవిత్వాన్ని ఆయన రాసినాడు. ఆయన ఈ ప్రాంతంలో నిజాం వ్యతిరేక పోరాటంలో ఒక చిచ్చర పిడుగై చెలరేగినాడు. అందుకుగాను ఆయనను తీసుకుపోయి నిజామాబాదు జైల్లో వేస్తే అక్కడ రాయడానికి ఆయనకు కాగితం కలం లేకుంటే పళ్ళు తోముకోవడానికి ఇచ్చినటువంటి బొగ్గు ముక్క తీసుకొని ఆ జైలు గోడల మీద దగాకోరు రజాకారు బటాచోరు పోషకుడు దీపొమ్మని జగత్తంతా నగారాలు కొడుతున్నది అని చెప్పి రాసినాడు. నీ మేడను పడదోస్తాం, నీ మెడనే విడదీస్తాం అని అనగలిగినటువంటి ధైర్యం ఆనాడు దాశరథిది. అది మాత్రమే కాదు, ఆయన ఎంత గొప్ప కవిత్వం అంటే గతితార్కిక భౌతికవాదాన్ని ఒక గేయంలో చెప్పేసినాడు ఆయన. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలవెంతో, చారిత్రక భౌతికవాదం అనేది గొప్ప సిద్ధాంతం, దాన్ని అలవోకగా ఒక పాటలో చెప్పినాడు. పసిపాపల నిదురకనులలో ముసిరిన భవితవ్యం ఏదో, గాయపడిన కవిగుండెలలో రాయబడని కావ్యాలెన్నో అన్న ఆ ఒక్క వాక్యం చాలు ఆయన కలకాలం నిలిచిపోవడానికి. అటువంటి అద్భుతమైనటువంటి గేయాలు రచించాడు. అంటే నిజానికి తెలంగాణ నుంచి మద్రాసుకు పోయి అక్కడ అనేక మంది పోటీ మధ్య నిలదొక్కుని తెలంగాణ జెండాను మద్రాసులో పాతినటువంటి మహాకవి మన దాశరథి కృష్ణమాచార్య. ఆయన అనుభవించిన నిర్బంధం, ఆయన చేసిన త్యాగం తలుచుకుంటే తెలంగాణ వాళ్ళు కలలు కనబడితే కూడా నిద్రలే రెండు చేతులు ఎత్తి నమస్కరించాల్సినటువంటి గొప్ప వ్యక్తిత్వం దాశరథి గారిది.
పద్యం రాసిన, పాట రాసిన, సినిమా పాట రాసిన, గేయం రాసిన, వచన కవిత్వం రాసిన ప్రతి దాంట్లో కూడా ఆకాశమంత ఎత్తున ఎదిగినటువంటి ప్రతిభా సంపన్నుడు దాశరథి కృష్ణమాచార్య.
నేను కొంచెం ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతాను.
చాలా భోళా మనిషి ఆయన. ఆకాశవాణి ప్రయోక్తగా కూడా ఆయన పనిచేశాడు. అటువంటి మహానుభావుడి యొక్క శత జయంతి సంవత్సరం ఇది. ఆయన ఈ మానుకోట బిడ్డ కావడం గర్వకారణం. అయితే ఆయన సాహిత్యం ఏమిటి, ఆయన చేసిన కృషి ఏమిటి, ఆయన స్ఫూర్తి ఏమిటి అన్నది ఈ శత జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ కూడా మథనం చేసుకోవాల్సినటువంటి ఒక మన ఆయనను తిరిగి తిరిగి తలుచుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఆ ఒక సమీక్షించుకోవాల్సినటువంటి సందర్భం. ఆ స్ఫూర్తిని మనం ఎంత మేరకు అందుకున్నాం, ఆయన అందించిన స్ఫూర్తిని ఎట్లా నడిపిస్తున్నాం, ఇవాళ సాహిత్య ప్రస్థానం ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ శత జయంతి సందర్భం ఘనంగా జరగాలనేటువంటి ఉద్దేశంతో, అది ఆయన పుట్టిన గడ్డ మీద జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ జూలై 22వ తేదీన శత జయంతి ఉత్సవాల ప్రారంభోత్సవ సభను మానుకోటలో ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా దీనికి పూనిక వహించారు ఎమ్మెల్సీ రవీందర్రావు గారు. ఇక్కడి సాహిత్య సంస్థల భాగస్వామ్యంతో, రచయితల, కవుల భాగస్వామ్యంతో, గూడూరు వాస్తవ్యుల భాగస్వామ్యంతో, పాత్రికేయుల, మీడియా మిత్రుల భాగస్వామ్యంతో, వారందరి సహకారంతో 22వ తేదీన ఒక ఘనమైన సభ. ఈ సభకి స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, డోర్నకల్ శాసనసభ్యులు వీరందరినీ కూడా ఆహ్వానించాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. వారు సారథ్యం వహించి వారందరినీ కూడా ఆహ్వానిస్తారు. అట్లే హైదరాబాద్ నుంచి ఇప్పటికే ప్రముఖ కవి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు ఆయన కూడా ఈ సభకు రావడానికి సమ్మతించారు. సభలో నేను కూడా ఆయన సాహిత్యం మీద ప్రసంగిస్తాను. సంగిశెట్టి శ్రీనివాస్ గారు ప్రముఖ పరిశోధకులు, ఆయన కూడా నేను ఇప్పుడు ఇంతకుముందు ఫోన్లో మాట్లాడితే ఆయన కూడా రావడానికి సమ్మతించారు. వీళ్ళందరూ కూడా ఆ రోజు దాశరథి సాహిత్యాన్ని విశ్లేషిస్తూ మాట్లాడతారు. దాశరథి స్ఫూర్తితో మన భవిష్యత్ కర్తవ్యాలు ఏందన్నది కూడా మాట్లాడతారు. తర్వాత కవి సమ్మేళనం జరుగుతుంది. ఈ కవి సమ్మేళనంలో దాశరథి గురించి రాసిన కవితలతో, ఆయన ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వాన్ని గురించినటువంటి కవిత్వంతో కవులు కవితలు చదువుతారు. దాంట్లో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కవులు పాల్గొంటారు, స్థానిక కవులు కూడా పాల్గొంటారు. ఇక్కడి సాహిత్య సంస్థల పెద్దల భాగస్వామ్యంతో వారి ఆధ్వర్యంలో ఆ కవి సమ్మేళనం జరుగుతుంది. కనుక నేను కోరేది ఏమిటంటే, దాశరథి గారి శత జయంతి ప్రారంభోత్సవాలు ఘనంగా జరగాలి. ప్రతి తెలంగాణ బిడ్డ ఆయనను ఘనంగా స్మరించుకోవాలి. ముఖ్యంగా మానుకోట ప్రజల మీద ఈ బాధ్యత ఎక్కువగా ఉంది. కొత్త తరానికి దాశరథి ఎవరో తెలియాలి, ఆయన సాహిత్యంలో ఎంత గొప్పవాడో తెలియాలి, పోరాటంలో ఎంత గొప్పవాడో తెలియాలి, ఆయన చేసిన త్యాగం ఎటువంటిదో తెలంగాణ ప్రజలు ఆయన్ను నిరంతరం ఎందుకు తలుచుకోవాలో కూడా తెలియాలి. కనుక ఆ కర్తవ్యం నెరవేర్చే దిశగా ఈ సభలు జరుగుతాయి. సభలు విజయవంతం చేయవలసిందిగా నేను ప్రతి తెలంగాణ పౌరుణ్ణి, ప్రతి మానుకోట బిడ్డను, ఈ మానుకోట జిల్లా ప్రతి సాహిత్యాభిమానిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నమస్కారం.